ప్రసాద్. ఆ, సభకు నమస్కారం. నా పేరు ఏ శివప్రసాద్. నేను ఆ, నేను మొదటి పద్యం చెప్పబోతున్నాను.
సైడ్ తప్పుకోండి ప్లీజ్.
సభకు నమస్కారం. నా పేరు ఏ శివప్రసాద్. నేను మొదటి పద్యం చెప్పబోతున్నాను. పనకరి చిక్కె మైనసపు వాచ వికిం చెడిపోయే మేను తావినికి చిక్కె చిల్వ కనువేదుడు చెందెను నేళ్ళు తావినో మరి నశించలేటి తరుమాయురు నూటిని గెల్వనైదు సాధనములు నీవే ఆ, నీ సాధనములు నైదు నువ్వే నీవే కావలగు దాశరథి కరుణాప యోనిది. ఆ కొన్న గూడె అమృతము తాకొందక నిచ్చెవాడే దాత దైత్రిన్ సోకూర్చువాడే మనుషుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్న ఒకటి కా ఒక ఒకటి కాదే. భాషలిట్టే వేరు పరతత్వం ఒకటే. ఆ, విశ్వదాభిరామ వినురవేమ. భావం, ఏ, రెండో పద్యానికి భావం. ఆకలి ఆకలి వేసినప్పుడు తిన్న అన్నమే నోటికి రుచి ఆశిస్తుంది. ఆ, నోటికి రుచి ఆశిస్తుంది. ఆ, విసుగు లేకుండా దానం చేసేవాడే ఈ భూమి మీద నిజమైన దాత. ధైర్యం ఉన్నవాడే ని- నిజమైన మనిషి. తేకువ గలవాడే వంశానికి వందే. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రపూర్ణ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను నాగార్జున స్కూల్.